Hi guys, welcome back to our channel, welcome back to one more vlog guys. ఈరోజు అయితే మా స్పెషల్ వ్లాగ్ ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసినారు కదా, a weekend in my life అనమాట. ఏదో సాటర్డే సండే. ఈరోజు అయితే సాటర్డే అనమాట. నేను లేచి స్నానం అంతా అయిపోయింది. మా అమ్మ అయితే ఫైవ్కి లేచింటుంది. ఈరోజు సాటర్డే కదా, ఫైవ్కి లేచి అన్ని పూజ అంతా అయిపోట్టి ఇప్పుడైతే ఇంకా నైన్ అయింది, ఇంకా లేలే, ఆడే కూర్చొని పూజ కాడే ఉంది. ఇప్పుడు వెళ్ళి నేను టిఫిన్ అడగాలి, ఏం చేస్తుందో. టిఫిన్ చేసేసింది, అంతే అయిపోయింది అది ఇంకా. కానీ పూజ కాడే కూర్చుంటుంది మా అమ్మ. నేను వెళ్ళి టిఫిన్ అంతా చేసేసిందంట. వెళ్ళి తినేసి మనం ఏం చేస్తుందో చూసేసి పూజ అంతా ముక్కేసుకుని తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం పదండి. తెలిసిందే కదా, మా అమ్మ సాటర్డే వస్తే ఇంకా ఫుల్ ఫెస్టివల్ వైబ్లా అయిపోతుంది మా ఇల్లంతా. అంతా ఇంకా ఏదో ఒక బిగ్ ఫెస్టివల్లా సెలబ్రేట్ చేసినట్టు సెలబ్రేట్ చేస్తాం సాటర్డేని మేమైతే. ఏవో లిక్విడ్స్ వేసేసి అండ్ చింతపండు వేసేస్తుంది మా అమ్మ. చింతపండు, హాట్ వాటర్ అవన్నీ వేసి విగ్రహాలు పెడితే వైట్ వైట్ అంటే వైట్ అయిపోవని కొంచెం షైనింగ్ అయిపోతాయి. ఎందుకంటే దీపాలు పెట్టి దుమ్ము పడి చాలా బ్లాక్ అయిపోతాయి విగ్రహాలు మా ఇంట్లో అయితే. ఎందుకంటే మేము దీపాలు ఎక్కువ పెడతాం కదా, అందుకని చాలా బ్లాక్ అయిపోతాయి వీకెండ్ కల్లా. అండ్ ఇట్లా వేసి పెడితే కొంచెం షైనీ అయిపోతాయి విగ్రహాలు అయితే. ఇంకా అవన్నీ నానబెట్టేసాక అలా ఒక ఒక thirty or twenty five minutes అట్లా నానబెట్టేసి దానిని నీట్గా కడిగేస్తే కొంచెం వైట్గా షైనీస్ అయిపోతాయి. అండ్ ఈడంతా శుభ్రం చేయడానికి ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఎందుకంటే ఆ విగ్రహాలు తీసి ఆ పూలు అన్నీ తీసే లోపల చాలా టైం పడుతుంది. అలా పూలన్నీ తీసేసి ఇంకా బట్టతో కాలింగ్తో అంతా తుడిచేసింటి. నేనే తుడిచిన, ఎందుకంటే ఆ రోజు సాటర్డే స్కూల్కి పోయి పోయింటి నేను చెప్పిన కదా. అండ్ నేను ఎంత చేసినా మా అమ్మకి అసలు సాటిస్ఫై ఉండదు గాయ్స్. ఎందుకంటే నేను ఎంత నీట్గా చేసినా మళ్ళీ దాంట్లో ఆ మూలకు తుడచలేదు నువ్వు, మళ్ళీ గలీజ్ ఉందంటది, మళ్ళీ తుడుచుకుంటుంది. అందుకే నేను చేయడమే మానేస్తా పనులు. ఎందుకంటే ఏం చేసినా దాంట్లో లే అది చేయలే నువ్వు బాగా చేయలే అని మళ్ళీ ఆమె వచ్చి మళ్ళీ చేసుకుంటుంది. నేను చేసినా వేస్ట్, నేను వీడియో తీయలేదు అని మళ్ళీ వచ్చి మళ్ళీ తుడుచుకుంది ఆమె. రియల్గా అంటే ఎంతమంది మీ అమ్మలు కూడా ఇట్లనే ఉంటారు చెప్పండి గాయ్స్, కామెంట్ చేయండి నాకు. అండ్ ఇవంతా అయిపోయినాక ఫస్ట్ కడిగినవి విగ్రహాలు, అండ్ ఇందాక కడిగినవి అంటే సైడ్కి ఉన్న దీపపు కుందులు అవన్నీ అమ్మనే కడిగేసుకుంటుంది.
అక్కడ ముగ్గు పీట అంతా సెట్ చేసుకొని వచ్చేసి అండ్ ఇక్కడ విగ్రహాలకి కలశాలకి, కలశం అంటే అది ఒక్కటి చూపించినాను, అది ఒక్కటే కాదు పక్కనున్న దీపపు కుందులు అవన్నీ దానిలోకి బొట్లు పెట్టేసింది విగ్రహాలు అన్ని దానిలోకి. అండ్ అక్కడ అవన్నీ పెట్టేసి వచ్చి ఇక్కడ సెట్ చేసేసుకుంది. ఫస్ట్ సపరేట్ సపరేట్ మళ్ళీ అన్నీ ఒకే చోటు ఉంటే కలిసిపోతాయి కాబట్టి అవన్నీ టేబుల్ మీద పెట్టుకొని ఇక్కడ వచ్చి అన్నీ సెట్ చేసేసుకుంటుంది అమ్మ. నేను ప్రతిసారి వీడియో తీద్దాం అనుకుంటా మా అమ్మ పూలు కుట్టేది, కానీ ప్రతిసారి మిస్ అయితే. ఎందుకంటే నేను స్కూల్కి వెళ్ళి వచ్చే లోపల మా అమ్మ కుట్టేసి అన్నీ పెట్టేసుకుంటుంది కాబట్టి నేను వీడియో తీయలే ఎప్పుడు. బట్ డెఫినెట్లీ ఎప్పుడో ఒకసారి తీద్దాం వీడియో కంపల్సరీ మా అమ్మ పూలు కుట్టేది. అండ్ అంతా అయిపోయినాక ఇక్కడ పూలన్నీ సెట్ చేసుకుంటుంది. ఇంకా పూలన్నీ అయిపోయాక ఫస్ట్ హారతి ఇవ్వలేదు, ఇంకా ఓకే సాంబ్రాణి అంతా పెట్టేసి ఇంకా టెంకాయ కొట్టి హారతి అంతా అయిపోగొట్టేసింది మా అమ్మ. అలా ఇంకా అందరం హారతి తీసేసుకొని అంతా అయిపోయాక అండ్ ఇదైతే మా ఫైనల్ పూజ అవుట్పుట్ అనమాట. పూజ అంతా అయిపోయాక అమ్మ టిఫిన్ ఇడ్లీ చేసిండే, బట్ నేను వీడియో తీయలే, అదైతే మర్చిపోయినా కానీ. అండ్ ఇదైతే మా స్కూల్లో మాకు పెన్ వెనకాల సీడ్స్ ఇచ్చిండే, ఆ సీడ్స్ నాటుతున్నా వస్తాయో లేదో అని నేనైతే నాటేసా, వస్తాయో లేవో తెలియదు. అండ్ నేనైతే లంచ్ we lunch కూడా వీడియో తీయలే, మర్చిపోయింటి. పప్పు తోటకూర ఫ్రై చేసిందమ్మ. అండ్ అది తినేసి నేనైతే వెళ్ళి ఒక బిగ్ నాప్ వేసింటి. నాప్ వేసి లేసాక ఆల్మోస్ట్ ఒక ఫైవ్కి అట్లా లేసిండే. ఫైవ్కి లేసినాక అండ్ అమ్మ డాడీ అయితే కాఫీ కూడా అయిపోగొట్టేసినారు వాళ్ళది. కాఫీ టీ నాకు కూడా తెలియదు, గుర్తులేదు, టీ అనుకుంటున్నాను నాకు తెలిసి. అండ్ అలా అయిపోయాక పొద్దున అమ్మ గడపం కూడా పెట్టలేదు, ఎందుకంటే లేట్ అయిపోయిందని ఇంకా అవేం చేయలేదు. ఇదైతే సాయంత్రం చేస్తుంది గడపానికి అంతా.
అలా గడపమంతా అయిపోగొట్టేసి ఇంకా మార్నింగ్ అయితే ప్రసాదం చేయలేదు కదా, అందుకని ఈవినింగ్ ప్రసాదం చేసేసి ఇంకా దేవుడికి పెట్టేసింది. అండ్ ఇదైతే మా ఈవినింగ్ పూజ అనమాట. ఈవినింగ్ కూడా సేమ్ యాజ్ it is అంతే, ఏమంటే ప్రసాదం ఒక్కటి చేసింది. అండ్ దేవుడికి పెట్టి మేము కూడా తినేసి ఇంకా బయటికి వెళ్ళి అలా కొంచెంసేపు పిల్లలతో ఆడుకొని టైం పాస్ చేసి అండ్ అలా అయిపోయింది మా day. And that's it for today's vlog. See in other video. Be happy, be kind to everyone. Bye guys.